హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చింతకాయ పండుమిరపకాయ నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఒక్కసారి చేసుకొని పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అయితే ఈ పచ్చడిని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే 1 కిలో చింతకాయల్ని తీసుకుంటున్నానండి. చింతకాయలు ఇలా కండపట్టి ఉండాలి. చింతకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కిలో చింతకాయలకి 1 కిలో పండు మిరపకాయల్ని తీసుకోవాలి. ఈ మిరపకాయల్లో తొడిమలు పూడిపోయిన మిరపకాయలు ఉంటే సెపరేట్ చేసేసుకోవాలి. అలాగే ఏమైనా కట్స్ ఉంటే ఆ మిరపకాయల్ని తీసేసుకొని సెపరేట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని ఎక్కడా తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. మిరపకాయలు బాగా ఆరిన తర్వాత తొడిమెల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఆరిన చింతకాయల్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. కిలో చింతకాయలకి 250 గ్రాముల ఉప్పు వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా చింతకాయలను వేసుకొని కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ దంచుకోవాలి. చింతకాయల్ని మరీ మెత్తగా దంచకూడదండి. చింతకాయ గింజలు నలిగితే పచ్చడి చేదొస్తుంది. అందుకే ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయల్ని కూడా అదే రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ మిరపకాయల్లో కూడా కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ దంచుకోవాలి. 250 గ్రాముల ఉప్పుని చింతకాయల్లోనూ ఇలా మిరపకాయల్లో వేసుకుని దంచుకోవాలి. మిరపకాయలను కూడా మరీ మెత్తగా దంచకూడదండి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా ఉంటే పచ్చడి అంత రుచిగా ఉండదండి. ఇలా కచ్చాపచ్చాగా ఉంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. మీకు ఒకవేళ ఇలా రోట్లో దంచుకునే వీలు లేకపోతే మిక్సింగ్ జార్లో వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దంచుకున్న మిరపకాయ ముద్దని, దంచుకున్న చింతకాయ ముద్దని మూత పెట్టి 3 రోజులు ఊరనివ్వాలి. ఇలా 3 రోజులు ఊరితే చింతకాయ గుజ్జులో ఉన్న చింతగింజలు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు 3 రోజుల తర్వాత చింతకాయ గుజ్జులో ఉన్న ఈనెల్ని, గింజల్ని ఇలా తీసేసుకోవాలి. గింజలు తీయడానికి పెద్దగా కష్టపడిన అవసరం లేదండి, చాలా ఈజీగానే వచ్చేస్తాయి. గింజల్ని ఇలా వేళ్లతో నొక్కితే ఇలా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇదే విధంగా గింజలన్నింటినీ ఏరేసుకోవాలి. ఇలా గింజల్ని ఈనెల్ని సెపరేట్ చేసుకున్న తర్వాత ఈ గుజ్జుని రోట్లో వేసుకుని మెత్తగా దంచుకోవాలి. నేనైతే చింతకాయల్ని తొక్కతోనే దంచుతున్నానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే తొక్కలు తీసేసి కూడా దంచుకోవచ్చు.
చింతకాయ గుజ్జు మెత్తగా నలిగిపోయిందండి. ఇప్పుడు 3 పెద్ద వెల్లుల్లిపాయల్ని తొక్కలు తీసి చింతకాయ గుజ్జులో వేసుకుని దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత మిరపకాయ ముద్దను కూడా వేసుకుని బాగా కలిసేలా దంచుకోవాలి. ఈ పచ్చడిని మీరు మిక్సీలో కూడా వేసుకుని చేసుకోవచ్చండి, కానీ రోట్లో వేసి దంచితే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. మిరపకాయలు మరీ మెత్తగా దంచకూడదండి. మిరపకాయలు ఇలా కచ్చాపచ్చాగానే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అందరూ ఈ పచ్చడిని చింతకాయలకి తొక్కలు తీసి చేస్తున్నారండి. కానీ పూర్వం రోజుల్లో విలేజెస్లో ఈ పద్ధతిలోనే చేసేవారండి. ఇలా చేసుకుంటే మీరు ఎప్పుడు తిన్నా కూడా రోటి పచ్చడి తిన్నట్టే ఉంటుందండి. నిల్వ పచ్చడి తిన్నట్టుగా అస్సలు ఉండదు. ఇప్పుడు ఇలా దంచుకున్న పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 2 టీ స్పూన్లు జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేగనివ్వాలి. పచ్చడినంతా ఒకేసారి తాలింపు చేయనవసరం లేదండి. మనం ఎంత పచ్చడి అయితే వాడుకుంటున్నామో అంతే తీసుకుని తాలింపు చేసుకోవచ్చు. తాలింపు మాడకుండా ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా చల్లారిన తర్వాత పచ్చడిని ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి. అలా వేస్తే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. అందుకే ఆయిల్ బాగా చల్లగా అయిన తర్వాతే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఒకవేళ బాగా తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిలో నువ్వుల నూనె కానీ లేదా పల్లీల నూనె కానీ వేసుకుంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే చింతకాయ పండుమిరపకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎలా ఉందండి నేను చేసిన చింతకాయ పండుమిరపకాయ నిల్వ పచ్చడి? మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ పచ్చడి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.